Praise the lord. దేవుడు ఈరోజు మరొకసారి తన వాక్యము ద్వారా మనల్ని దర్శించడానికి వచ్చిన పరలోక తండ్రిని మహిమపరుద్దాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట రోమా పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి దేవుని అనుగ్రహమును కాఠిన్యమును అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యమును నీవు అనుగ్రహప్రాప్తుడవై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము. అట్లు నిలవని ఎడల నీవు నరికి వెయ్యబడుదువు. వారును తమ అవిశ్వాసములో నిలవకపోయిన ఎడల అంటుకట్టబడుదురు. దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి కలవాడు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? ఎవరు నరికి వేయబడతారు, ఎవరు ఆయన్ను మహిమపరుస్తారు, ఆయన అనుగ్రహం ఉంటుందని దేవుడు దేనిని బట్టి మాట్లాడుతున్నాడంటే, చదవబడిన ఇరవై రెండవ వచనములో దేవుని అనుగ్రహమును కాఠిన్యమును పడిపోయిన వారి మీద కాఠిన్యమును నీవు అనుగ్రహ ప్రాప్తుడవై నిలిచి ఉండిన ఎడల, అంటే ముందు వచనాల్లో ఉంటుంది, నీవు అడవి ఒలీవ చెట్టు నుంచి నరికివేయబడి దేవుని పరిశుద్ధత చేత నీవు నింపబడినప్పుడు నువ్వు దేవునిలో నిన్ను అంటుకట్టబడి ఉన్నాడు, ముందు వచనాల్లో ఉంటుందండి. అందుకు నేను అంటుకట్టబడు నిమిత్తము కొమ్మలు విరిచివేయబడినవని నీవు చెప్పుదువు మంచిది అని దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. కాబట్టి నిన్ను లోకములో నుంచి దేవుడు పిలవక ముందు నువ్వు ఏ స్వభావమును కలిగి ఉన్నావు? ఇహలోక పరంగా మనకున్న అలవాట్లేంటిదో, మనకి ఏ ఏ స్థితుల్లో మనం ఉండి దేవునిలోనికి వచ్చామో మనకు తెలుసండి. కాబట్టి దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏమై ఉంది? వాటినన్నిటినీ అంటే స్వభావ సిద్ధముగా ఉన్న వాటినన్నిటినీ నీవు విడిచిపెట్టి వచ్చినచో ఏం చేస్తానని దేవుడు ఇక్కడ అంటున్నాడు. దేవుడు స్వాభావికమైన కొమ్మలను విడిచిపెట్టని ఎడల నిన్నును విడిచిపెట్టడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. స్వాభావిక సిద్ధమైనది అని అంటే దేవునికి ఇష్టము లేని క్రియలు పాత జీవితంలో ఏదైతే ఉన్నాయో, నువ్వు దేవునిని రక్షణ పొందుకొని ఆయన రక్తము చేత కడగబడి ఈయనే నా నిజ రక్షకుడు అని నమ్మి నువ్వు దేవునిలోనికి వచ్చిన తర్వాత ఆ పాత స్వభావమునే నీవు ధరించుకొని స్వాభావిక పరంగా నీకు ఏదైతే నువ్వు క్రియలు కలిగి ఉన్నావో దాన్ని నువ్వు విడిచిపెట్టలేకపోతున్నావు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు దాన్ని విడిచిపెట్టని ఎడల నేను కూడా నిన్ను విడిచిపెట్టను అని అంటున్నాడు. అంటే ఎందుకు దేవుడు విడిచిపెట్టను అంటున్నాడు? స్వాభావికమైనటువంటి ఆలోచనలు క్రియలను కలిగి ఉన్నప్పుడు నీకు ఒక యజమాని లేడు. ఆ టైంలో నీకు నీవే యజమానివి, నీకు నీవే ఆలోచనలు కలిగి నీ ఇష్టం వచ్చినట్లు మనం చేస్తున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్మిన రక్షణ క్రిందికి వచ్చావో ఇప్పుడు నువ్వేమైపోయినా నా సొత్తువై ఉన్నావు.
నా సొత్తు అయినప్పుడు నువ్వు నా రక్తము చేత కడగబడి నా స్వభావమును నువ్వు ధరించుకొని నా కుమారుడిగా నా కుమార్తెగా నాలో ఉండాలి. కానీ నిర్లక్ష్య స్వభావమును కలిగి లోకానుసారమైన క్రియలు కలిగి మీరు నిలబడితే స్వాభావిక సిద్ధమైన వాటిని విడిచిపెట్టకుండా మీరు కొనసాగితే నేను కూడా మిమ్మల్ని విడిచిపెట్టను అని అంటున్నాడు. అన్న తర్వాత ఆయన అంటున్న మాట, కాబట్టి దేవుని అనుగ్రహమును కాఠిన్యమును అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యమును నీవు అనుగ్రహప్రాప్తుడవై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము. కాబట్టి ఎవరైతే పడిపోతున్నారో, ఇహలోక క్రియల్లో ఉన్నారో, పాప మాలిన్య క్రియలలో ఉన్నారో, నీవు పరిశుద్ధుడవైతే, నువ్వు పరిశుద్ధురాలివైతే వారిని వాళ్ళున్న పరిస్థితులలో అది మంచి క్రియలు కాదని వాళ్ళు తెలుసుకునే విధంగా నువ్వు కూడా వాళ్ళ పట్ల ప్రేమ కలిగి ప్రవర్తించిన ఎడల దేవుని అనుగ్రహము నీ మీద వాళ్ళ మీద కూడా నిలబడుతుందని దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తూ, కాబట్టి నీవు అనుగ్రహ ప్రాప్తుడవై నిలిచి ఉన్న ఎడల నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము చూడుము, అట్లు నిలవని ఎడల నీవు నరికి వెయ్యబడదువు అని అంటున్నాడు. కాబట్టి ఈరోజు యేసు రక్తం చేత కడగబడి ఆయన రక్షణ క్రిందకు వచ్చి ఆయన నామమును ఎత్తిపట్టి ఆయనే నాకు ఆశ్రయదుర్గమని ప్రతి విషయంలో ఆశీర్వదించబడుతూ దేవుని కృప పొందుకొని కూడా భయభక్తులు లేని జీవితంలో జీవిస్తున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. కాబట్టి నీ పాత స్వభావానికి నీకు యజమాని లేరేమో, నీ స్వాభావిక సిద్ధమైన ప్రతి క్రియ యందు నిన్ను అడిగేవారు లేరేమో, కానీ నీవు ఎప్పుడైతే నా రక్షణ క్రిందికి వచ్చావో ఆజ్ఞల మార్గములో నిన్ను నేను నడిపించి నా పరిశుద్ధ రక్తముతో నీకు ఒక శుద్ధతనిచ్చి పరిశుద్ధతలో నిన్ను నడిపిస్తున్న యజమానిని తండ్రిని నేను నీకు తోడై ఉన్నాను. కాబట్టి ఇప్పుడు నువ్వు వాటిని విడిచిపెట్టకుంటే నేను కూడా నిన్ను విడిచిపెట్టను అని అంటున్నాడు. చెప్పి దేవుడు ఆ తర్వాత అంటున్న మాట, అట్లు నిలవని ఎడల నీవు నరికి వేయబడదువు, వారును తమ అవిశ్వాసములో నిలవకపోయిన ఎడల అంటు కట్టబడదురు. దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు. కాబట్టి ఒక్కసారి తప్పు జరిగిందేమో, రెండుసార్లు తప్పు జరిగిందేమో, మూడవసారి నువ్వు దిద్దుకొని దేవుని దగ్గరకు వచ్చి, ప్రభా తప్పైపోయింది నాయన, తెలిసి తెలియక పాత క్రియల్లో నేను పొందుకున్న రక్షణ మర్చిపోయాను, నడిపించిన పెంపకాన్ని మర్చిపోయాను, నీ మీద ఉన్న విశ్వాసాన్ని మర్చిపోయాను, కానీ ఈరోజు నేనున్న పరిస్థితుల్లో ఆ స్థితిలో ఉండి మళ్ళీ నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయగలనా ప్రభా, మళ్ళీ నీ దగ్గరకు వచ్చి నిన్ను మహిమపరచగలనా ప్రభా, తిరిగి నేను వాక్యంలో కట్టబడగలనా ప్రభా నన్న సందేహముతో నిలిచి ఉన్నావేమో ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడి రోజు నీతో నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను వెదికి వచ్చి నీవు నీ మనస్థితిని బట్టి నీతో మాట్లాడడానికి నీ దగ్గరకు వచ్చి నీతోనే మాట్లాడుతున్నాడు. ఏం సెలవిస్తున్నాడు? మరలా నేను అంటుకట్టుటకు శక్తి కలిగిన వాడను అని అంటున్నారు. ఎవరైతే అటువంటి వారు ఉన్నారో ఈరోజు ధైర్యముగా దేవుని సన్నిధికి వచ్చి ఒప్పుకుందాం, ప్రభా నేనేం చేశాను, ఏ క్రియల్లో ఉన్నాను, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాను, నన్ను క్షమించు ప్రభా, నన్ను క్షమించయ్యా నాయన, నీ కరుణ కటాక్షము నాకు అనుగ్రహించు తండ్రి అని నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకొని అడిగితే ఈరోజు మరలా నిన్ను అంటుకట్టడానికి శక్తి కలిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి సోలిపోకు, భయపడిపోకు, కృంగిపోకు.
నా దేవుడు ఒక్కసారి ఆయన రక్తంతో కడిగి నన్ను విడిచిపెట్టాడు, నాకు నేనే వెళ్ళి మళ్ళీ ఆ బురద గుంటలో పడిపోయినట్టు అయిపోయిందని నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు మళ్ళీ నీ దగ్గరకు వచ్చి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ పట్ల నేను కార్చిన రక్తము నా ప్రణాళిక వ్యర్థము కాదని ఆ సర్వోన్నతుడు నీతో చెప్తూ నీతో మాట్లాడుతున్న మాట. కాబట్టి ధైర్యంగా తిరిగి ఆయన దగ్గరికి రా. నిన్ను మరలా యేసుక్రీస్తులో అంటు కట్టడానికి ఆయన సమర్థుడు, శక్తిమంతుడై ఉన్నాడు. ఇటు దేవుని కృప ప్రియ సహోదరుడా, వాక్యములో ఉన్న మహిమను పొందుకొని ఆయన మాత్రమే సహాయమును తీసుకొని ఆయన్ను ఘనపరచుదుముగాక. Amen, amen, amen.